Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏమిటంటే బెండకాయ పులుసు అండి. ఈ బెండకాయ పులుసు తయారు చేయడం చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దలు కూడా ఇష్టపడతారు, చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నా స్టైల్లో కూడా ఎలా ఉంటుందో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరింకెందుకు ఆలస్యం, ఈ బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో మనం తెలుసుకుందాం రండి. ఇలా బెండకాయలు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో బెండకాయలు వేసి వేయించుకుంటున్నాను. బెండకాయలు వేగిపోయాయి కదా, వీటిని సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, వీటన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న చింతపండు పులుసు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా బెల్లం, ఇంకొద్దిగా వాటర్ వేసి ఈ చింతపండు పులుసు దగ్గరగా మరిగే వరకు మగ్గించుకోవాలి. చూసారా, చింతపండు పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం వేయించిన బెండకాయలు వేసుకుందాం. ఇలా వేయించిన బెండకాయలు వేయడం వల్ల ఏంటంటే జిగురుగా రాకుండా ఉంటుంది. బెల్లం వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి బెండకాయలు ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదా, చూడండి చింతపండు పులుసు బాగా చిక్కబడ్డది. ఇంతేనండి బెండకాయ పులుసు, చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.